Hi everyone, welcome back to AshwardChillVlogs. నేను మీ కుసుమవల్లిని. ఈరోజు మన టేబుల్ మీద ఉన్న ఆహారం చూసినచో ఇది కేవలం భోజనం కాదు, ఆరోగ్యాన్ని అందించే ఒక శక్తి పటారం. ఇది మన ఆరోగ్యాన్ని ఎలా ప్రభావితం చేస్తుందో చూద్దాం. మొదటగా చికెన్ మాంసాన్ని మట్టి కుండలో వండటం వలన దీని పోషక విలువలు అలాగే ఉంటాయి. కుండ వేడి నెమ్మదిగా వస్తూ చికెన్ మృదువుగా రుచిగా ఉడుకుతుంది. ఇందులో ఉన్న అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయలు శరీరాన్ని డీటాక్స్ చేయడంలో సహాయపడతాయి. ఇది ప్రోటీన్ పరంగా సమృద్ధిగా ఉండి మసాలాల ద్వారా జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది. నల్ల గోధుమ పిండి, మామిడి గింజల, జీడి గింజల పొడి. ఇది వినడానికి కొత్తగా ఉన్న చాలా ప్రాచీనమైన ఆరోగ్య బాణం. నల్ల గోధుమ పిండిలో ఉండే ఫైబర్ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. జీడి గింజల్లో ఉండే హెల్దీ ఫ్యాట్స్ మెదడు పనితీరును మెరుగుపరుస్తాయి. మామిడితో కలిపితే ఇది విటమిన్ సితో శక్తిని ఇస్తుంది, రుచిని పెంచుతుంది. క్యారెట్లో ఉండే బీటా కెరోటిన్ చూపుకు మంచిది. ఇక బీట్రూట్లో ఉండే ఐరన్ రక్తహీనతకు మందు. ఇవి రెండు మంచి యాంటీఆక్సిడెంట్లు, శరీరానికి సహజ గ్లో ఇస్తాయి. బీట్రూట్లో ఉండే నైట్రేట్ గుండె ఆరోగ్యాన్ని కాపాడతాయి. సామాన్యంగా ఉప్పు, నిమ్మరసం, చిటికెడు మిరియాల పొడి కలిపి తింటే ఈ పదార్థం ఓ ఆరోగ్య బాంబులా పనిచేస్తుంది. చివరిగా మునగాకుతో చేసిన చపాతీలు అంటేనే ఒక ఔషధం. ఇందులో iron, calcium, vitamin C, protein అన్నీ ఉన్నాయి. చర్మానికి, కళ్ళకు, ఎముకలకు రోగ నిరోధక శక్తిని ఇస్తాయి. ఇది ఒక మెడిసిన్ లాంటిది. చపాతీ రూపంలో తీసుకుంటే రుచితో పాటు ఆరోగ్యం కూడా అద్భుతంగా ఉంటుంది. ఫైనల్గా ప్రతి పదార్థం మన ఆరోగ్యాన్ని బలోపేతం చేసే ఒక్కో ఆయుధం లాంటి వంటకం. ఇవన్నీ కలిపి మన ఆరోగ్యాన్ని, శక్తిని, జీవనశైలిని మించిన స్థాయికి తీసుకెళ్తాయి. మీరు తినే ప్రతి ఆహారం ఆరోగ్యానికి ఒక మెట్టు. రుచిగా ఉండాలి, శక్తివంతంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. మీకు ఈ వీడియో.